Hi friends, జవహర్ నగర్ అప్డేట్ అండి. ఈ ఏరియాలో ఇల్లు చుట్టూరుగా ఉన్న రే పెద్ద పెద్ద రేకులు ఉండే కదా, ఆ రేకులు మొత్తం అన్నీ తీసేసిండ్రండి. ఇదిగో చూడండి, ఈ విధంగా రేకులు తీసేసిండ్లు, ఏం లేవు, సెక్యూరిటీ కూడా లేడు. రెగ్యులర్గా ఉండే సెక్యూరిటీని తీసేసిండ్లు. సండే మాత్రం ఒక స్పెషల్గా ఒక సెక్యూరిటీ పెట్టిండ్లు సండే రోజు మాత్రమే. మిగతా రోజు సార్ వాళ్ళు ఉంటున్నారంట. కరెంటు మీటర్ ఇంకా పెట్టలేదండి. ట్రాన్స్ఫారం కొత్తది తెచ్చిపెట్టి కరెంటు మీటరు పెడతారంట. ట్రాన్స్ఫారం ఇంకా తీసుకురాలేదు. మొన్న వంద మంది గ్రూప్ రెడీ అయ్యి ఎమ్మెల్యే దగ్గరికి, కరెంట్ ఆఫీస్కి అక్కడిక్కడ పోయి అడిగిండ్రు కదా, మీటింగ్ అయింది కదా, అయినా కానీ ఇంకా స్టార్ట్ చేయలేదు, చేస్తారంటున్నారు. ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు మాత్రం ఇంకా స్టార్ట్ చేయలేదు, చేస్తారని చెప్తున్నారు. మీటర్లు పెట్టడానికి కాంట్రాక్ట్ కూడా ఒక అతను తీసుకున్నారని చెప్తున్నారు. కాంట్రాక్ట్ తీసుకున్న అతను ఇంకా స్టార్ట్ చేయలేదు ఏమో, సార్ వాళ్ళు కొంచెం టైం పడుతుంది అంటున్నారు. ఇక మనకు అవకాశం వస్తే వాళ్ళు టెండర్ వేసిన అతను స్టార్ట్ చేస్తారంట. ట్రాన్స్ఫారం పెట్టి మెటల్ ఫిట్టింగ్ చేసి అందరికీ ఇస్తారంట. ఎట్లా ఒక వన్ మంత్ అయినా పడుతుందని చెప్తున్నారు. ఇంకా కొంచెం టైం పడుతుంది ఎట్లాగో. ఈ గ్రూప్లో మొన్న వచ్చిన వాళ్ళ గ్రూప్లో అందరి లేవండి. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఒకరికొకరికి అప్డేట్ చెప్పుకొని తెలిసిన వాళ్ళు ఉంటే మళ్ళీ మీటింగ్ అయిన రోజు అందరు రావాలండి. నేను కూడా వస్తాను, అందరం వచ్చి అడగాలి. మనం అప్పుడప్పుడు వస్తూ ఉండాలి. రేకులు తీసేసి రెగ్యులర్ సెక్యూరిటీ లేడు కాబట్టి కిటికీలు గిట్ల ఎవరన్నా వచ్చి పలగొడతారని ఎవరిల్లు వాళ్ళు వచ్చి చూసుకొని కాసేపు ఉండి వెళ్ళిపోతున్నారు. ఓకేనా అండి. ఇక్కడ అప్డేట్ జవహర్ నగర్ అప్డేట్ అండి. మెటల్ మాత్రం ఫిట్టింగ్ చేయలే, వన్ మంత్ అయినా పడుతుంది అంటున్నారు. సండే మాత్రం స్పెషల్ సెక్యూరిటీ ఉన్నాడు, మిగతా రోజు సార్ వాళ్ళు ఉంటున్నారు. ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీటింగ్ అయిన రోజు ఇంకా టైం పడుతుంది అంటే మళ్ళీ మనం అందరం వచ్చి అయినా అడిగి అడగాలండి. లేదంటే ఇంకా లేట్ చేస్తారు. సెక్యూరిటీ లేడు కాబట్టి మనకి భయమే. అంతకుముందు సెక్యూరిటీ ఉంటే కొంచెం భయం లేకుండా ఉండేది. ఫుల్ సెక్యూరిటీ లేదు కాబట్టి తొందరగా కరెంటు పెడితే మనం ఎవరింటి వాళ్ళు వచ్చేస్తాం. ఓకేనా అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.